C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
Welcome to iDream. నా పేరు లుంబిని. వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, బరువు తగ్గాలంటే ఏం చేయాలి? సోషల్ మీడియాలో ఆన్లైన్లో చూస్తూనే ఉంటారు videos, n number of videos ఉన్నాయి. బట్ సొల్యూషన్ మాత్రం చాలా సింపుల్ అంటున్నారు. యోగాలోనే దానికి రెమెడీ ఉంది అంటున్నారు. మనతో పాటు ఉన్నారు Guinness world record holder Vasantha Lakshmi గారు, యోగా ట్రైనర్. ఆవిడతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే మా.
సో వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పి అనుకునే వాళ్ళకి నిజంగానే యూట్యూబ్లో కానీ ఎనీ ప్లాట్ఫామ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. ఆ థంబ్నైల్స్ అన్నీ చూస్తూ ఉంటారు.
<chuckles>
దాంట్లో అసలు లోపల వీడియో లోపల కూడా వెళ్ళకుండా దాని పైన నుండే చూస్తూ ఉంటారు. సో యోగాలో మనకి చాలా ఆ, సులువుగానే దీనికి సొల్యూషన్ దొరుకుతుంది అని అంటారు కదా. సో ఏం చేయొచ్చు మ్యామ్?
యెస్. హ్మ్. వెయిట్ లాస్, బరువు తగ్గాలి అంటే, అసలు బరువు ఎందుకు పెరుగుతున్నాం అనే కాన్సెప్ట్ కనుక మనం తీసుకున్నాము అంటే, బరువు ఎలా తగ్గాలో చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. బరువు ఎందుకు పెరుగుతున్నాం?
మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్కరికి ఏజ్తో పాటు వస్తూ ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి you know food habits, obviously food habits వల్ల, కొంతమంది వర్క్ చేసి ఫుడ్ని స్కిప్ చేస్తూ స్ట్రెస్ పెంచేసుకొని ఇలా చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. పెంచేసుకొని ఆ! అంటే ద ఎందుకొస్తోంది అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు.
ఉమ్, ఉమ్.
సో, ఆ ప్రాబ్లమ్‌ని మనం సొల్యూషన్ గనక తీసుకొనొచ్చామంటే ఆబ్వియస్‌లీ సొల్యూషన్ దొరికినట్టేనా? మనం చక్కగా బరువు తగ్గడం అనేది మన చేతుల్లో ఉన్నట్టు ఉంది అని అయితే ఒప్పుకుంటారా?
అవును.
సరే. ఫస్ట్ మనం రీజన్స్ మాట్లాడుకుందాం. అసలు ఎందుకు బరువు పెరుగుతున్నాం?
ఓకే.
ఫస్ట్ థింగ్, అమ్మాయిల్లో తీసుకున్నాము అంటే ఈ హార్మోనల్ ఇంబాలెన్స్ ఉన్న వాళ్ళు లేదా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళంతా కూడా ఈ వెయిట్ అనేది పెరుగుతూ ఉంటుంది.
వెయిట్, అవును.
హార్మోనల్ ఇంబాలెన్స్ ఉంది అంటే ఇన్ఫ్లమేషన్ ఎక్కువైపోతుంది బాడీలో. తీసుకున్న ఫుడ్ మెటబాలిజం అనేది సరిగా ఉండక తీసుకున్న ఫుడ్ అనేది ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోవడము, వెయిట్ పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇది ఫస్ట్ థింగ్ తీసుకుంటే, సెకండ్, రియల్లీ తీస్ మన శరీరానికి ఏ ఫుడ్ కావాలో అది ఇస్తున్నామా? నోటికి నచ్చింది ఇస్తున్నామా? అవసరమైంది ఇస్తున్నామా?
ఉమ్.
చూసుకుంటే మనం నోటికి నచ్చిందే ఇస్తున్నాం.
<laughs> నచ్చిందే ఇస్తున్నాం.
కళ్ళకి నచ్చింది, నోటికి నచ్చింది, frozen foods, outside food, ఇంకా ఆహ్, స్విగ్గీల్లో, ఆహ్, బ్లింకిట్స్‌లో వీటిలో ఆర్డర్ పెట్టుకున్న ఫుడ్స్ వీటికి బాగా అలవాటయిపోయారు.
ఉమ్.
అవునా?
కొంతమంది అయితే డైలీ బేసిస్ లోనే అదే తింటున్నారు.
ఈవెన్ డైలీ బేసిస్‌లో. హ్మ్.
అవును.
ఆహ్, మన మొబైల్ యాప్స్‌లో ఓపెన్ చేసి చూస్తే మన బిల్స్‌లో అవే ఎక్కువుంటాయి చాలా మందికి.
ఉమ్.
సో, అవి హెల్తీ అని తెలుసు. హెల్తీయా? తెలుసు కదా మనకి. అది అన్‌హెల్తీ అని తెలుసు. కానీ తర్వాత చూద్దాంలే, ముందు టేస్ట్ ఇంపార్టెంట్ కదా!
ఉమ్.
ఇలా వెళ్తున్నారు. అది ఒక రీజన్ వెయిట్ బాగా పెరగడానికి. Second thing, lack of sleep.
Okay.
బాగా మెయిన్ రీజన్ చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే, అందరూ అనుకుంటారు నేను మంచి ఫుడ్ తీసుకుంటున్నా. చాలా మందిలో కాన్సెప్ట్ నేను చూస్తాను. మేడం నేను బాగా మంచి ఫుడ్ డైట్ ఫాలో అవుతున్నాను మేడం, ఇంతే తింటాను మేడం, నేను యోగా కూడా చేస్తున్నాను మేడం, వాకింగ్ చేస్తా, జిమ్ చేస్తా, ఎక్సర్సైజ్ చేస్తా, కానీ నేను వెయిట్ తగ్గట్లేదు మేడం అంటారు.
ఉమ్. ఓకే.
మెయిన్ కాజ్ ఏంటమ్మా, ఎన్ని గంటలు నిద్రపోతారు మీరు అని అడిగానంటే, హార్డ్లీ ఒక త్రీ అవర్స్ మంచిగా నిద్ర వస్తుంది మేడం, పడుకునేదేమో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పడుకుంటాను మేడం అంటారు. ఫస్ట్ అక్కడే వస్తుంది.
ఉమ్.
శరీరము తనని తను హీల్ చేసుకోవడానికి మెటబాలిజం బాగా రీజనరేట్ అవ్వడానికి నిద్రలోనే జరుగుతుంది.
ఓకే.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే చిన్న బేబీని చూడండి. పుట్టిన బేబీ ఎప్పుడు నిద్రపోతూనే ఉంటుంది.
హ్మ్.
కానీ ఎలా పెరుగుతుంది?
హ్మ్. ఎనర్జిటిక్‌గా.
నిద్రలోనే పెరుగుతుంది బేబీ.
ఓకే.
కొన్ని నెలల తర్వాత నిద్రపోతూనే ఉంటారు చూడండి. ఫస్ట్ మంత్‌లో ఉన్నంత వెయిట్ కంటే సెకండ్ మంత్ పెరుగుతారు. సెకండ్ తీసుకునే పాలే, పాలు తీసుకోవడం, నిద్రపోవడం ఇంతే కదా! వాళ్ళేమన్నా బాగా మనలాగా మంచి మంచి ఫుడ్స్ తీసేసుకుంటారా?
హ్మ్.
లేదు.
ఏం
పాలల్లో కావాల్సిన పోషకాలొస్తాయి. బాడీ తన ఆ హీలింగ్ సిస్టమ్ అనేది, రీజనరేట్ సిస్టమ్ అనేది, జనరేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతూ వస్తూ ఉంటుందన్నమాట.
ఓకే.
మెటబాలిక్ రేట్ అనేది నిద్రలోనే బాగా జరుగుతుంది. చక్కగా ఆర్గాన్స్ ఇంప్రూవ్‌మెంట్ అనేది బాగా జరిగి మజిల్ బిల్డ్ అవ్వడం, బోన్స్ బిల్డ్ అవ్వడం ఇవంతా కూడా చక్కగా నిద్రలోనే. ఎన్ని గంటలు నిద్రపోతారు చిన్నపిల్లలు?
ఆ!
Almost sixteen hours, eighteen hours నిద్రపోతారు.
Almost okay. ఓకే. ఓకే.
తర్వాత ఇంకొంచెం పెద్ద అయ్యాక కొంచెం నిద్ర తగ్గుతుంది. కానీ ఆహ్, ఆల్మోస్ట్ మనకు ట్వెల్వ్ ఇయర్స్, లెవెన్ ఇయర్స్ వరకు పిల్లల్ని తీసుకోండి. సాయంత్రం అయిందంటే ఆరు, ఏడు అయిందంటే ఎలా నిద్రకొచ్చేస్తారు? పడుకునేస్తారిక.
హ్మ్.
మినిమమ్ టెన్ అవర్స్ నిద్ర వాళ్ళకి కంపల్సరీ ఉంటుంది. అప్పుడు అలా నిద్రపోయే పిల్లల్లో ఎంత యాక్టివ్‌గా ఉంటారు తెలుసా? ఎంత ఎనర్జిటిక్‌గా ఉంటారు తెలుసా? అలా కాకుండా మొబైల్స్ ఇచ్చేసి, గ్యాడ్జెట్స్ ఇచ్చేసి, బాగా అలవాటు చేసేసి నిద్ర తక్కువైపోయిన పిల్లలు చూడండి.
హ్మ్.
బాగా ఓవర్ వెయిట్ వచ్చేసుంటారు.
ఓకే.
అంటే ఇక్కడ మెయిన్ రీజన్ ఏమవుతుందంటే నిద్ర, ల్యాక్ ఆఫ్ స్లీపింగ్. వీటన్నింటిని సెట్ చేసుకున్నాము అంటే ఆల్రెడీ పెరిగిపోయిన బరువును కూడా తగ్గించుకోవచ్చు.
హ్మ్.
వీటి వల్ల పెరిగాము. వీటి వల్లే ఆ ప్రాబ్లమ్ అక్కడే ఉంది. సొల్యూషన్ కూడా అక్కడే ఉంది.
ఓకే.
పెద్దవాళ్ళ దగ్గరికి ఇక ఆల్రెడీ పెరిగిపోయిన వాళ్ళకి compulsory lack of physical activity కూడా ఒకటి రీజన్. లేడీస్ అయితే స్పెషల్లీ చెప్పాలంటే నేను ఇంటి పని చేస్తున్నానండి, వంట పని చేసుకుంటాను. నువ్వు పొద్దునుంచి సాయంత్రం వరకు పడుకునే వరకు ఒక క్షణం తీరికుండదు. నాకు అవసరం లేదండి యోగా అంటారు. క్షణం తీరిక లేకపోవడము అంటే అది ఫిజికల్ యాక్టివిటీ కిందకొస్తుందా? ఇప్పుడు మనమే తీసుకుంటాం. ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం. క్షణం తీరిక లేకుండా ఒక గంట మాట్లాడతాం అనుకోండి. అది ఫిజికల్ యాక్టివిటీ కిందకొస్తుందా?
హ్మ్. రాదు.
రాదు కదా!
<chuckles>
బాడీకి కావాల్సిన స్ట్రెచింగ్, ఆహ్, స్టామినా ఇవన్నీ బిల్డప్ అవ్వాలంటే దానికి కావాల్సిన ప్రాక్టీస్ దానికి ఇవ్వాల్సిందే.
హ్మ్.
ఒకప్పుడంటే చక్కగా కూర్చొని తిరగలేసి తిప్పేవాళ్ళం. ఫిజికల్ యాక్టివిటీ అయిపోయేది. బట్టలు బాగా బండకేసి ఉతికేవాళ్ళం.
<chuckles> ఈవెన్ ఇల్లు తుడవడం కూడా.
ఇక్కడ ఫిజికల్ యాక్టివిటీ అయిపోయేది. బట్టేసి తుడిచేవాళ్ళం.
కింద కూర్చొని.
మాపింగ్ సిస్టమ్ ఉండేదా అప్పుడు? ఇప్పుడు కట్టె పట్టుకొని అట్లా అట్లా తుడిచేస్తారు.
<chuckles> అవును.
ఇంకా ఇంకా ముందుకెళ్తే రోబో.
హ్మ్.
ఇంకా ఈజీ అయిపోయింది.
చాలా దగ్గరలో వచ్చేసింది.
స్విచ్ ఆ!
అందరూ వాడుతున్నారు చాలా మంది.
ఆ! స్విచ్ ఆన్ చేస్తే మిక్సీలు, స్విచ్ ఆన్ చేస్తే గ్రైండర్‌లు.
అవును.
వేడి నీళ్ళు కాచేదుందా కూర్చొని పొగగొట్టంలో ఊది, ఊది, ఊది?
<chuckles>
ఏం లేదు. అక్కడ లంగ్స్ కెపాసిటీ పెరిగేది. ఊపి, ఊపి, ఊపి బాగా ఊది కొ కట్టెల పొయ్యి మీద వంట చేసి కాచేటప్పుడు ఇవంతా కూడా అప్పట్లో ఫిజికల్ యాక్టివిటీ. అందుకు అప్పటి ఆడవాళ్ళకి మనకు యోగా చేయకపోయినా సరే అంత స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళు. ఎంత బలంగా ఉండేవాళ్ళు. ఎన్ని పనులైనా చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కరెక్ట్‌గా మనము ఒక రెండు, మూడు గంటలు వంటింట్లో కానీ, ఇంటి పని చేసామంటే ఎంత అలసిపోతున్నాం.
హ్మ్.
స్టామినా పోతుంది. మజిల్ స్ట్రెంత్ లేదు మనకి. ఎందుకు లేదు?
మనకు ఆ మజిల్ స్ట్రెంగ్త్ కావాల్సినంత ప్రాక్టీస్ ఇవ్వడం లేదు. సో, అందుకని వెయిట్ కూడా ఆబ్వియస్లీ పెరిగిపోతాం. తిన్న తిన్న మనం మన ఎంత ఫిజికల్ యాక్టివిటీ ఉంటుందో అంత ఫుడ్ తీసుకుంటున్నామా? అంతకు మించి తీసుకుంటున్నాం. మిగిలిందంతా ఏమవుతుంది? మనం ఇక్కడ కాదు స్ట్రెచింగ్ ఇస్తుంది, ఇక్కడ ఇస్తున్నాం అనమాట. ప్రెషర్ ఇక్కడ ఇస్తున్నాం, బాడీకి ఇవ్వట్లేదు.
హ్మ్.
బాడీలో ఏ ఏ పార్ట్కి ఎక్కడెక్కడ ప్రెషర్ ఇవ్వాలో అక్కడ ఇస్తే మనం వెయిట్ పెరగం. సో ఈ రీజన్స్ వల్ల చక్కగా వెయిట్ పెరిగిపోయారు కదా. అదే సొల్యూషన్ కూడా అదే, ఆ రివర్స్లో సొల్యూషన్.
ఓకే.
ఇటు వస్తే మనకు ప్రాబ్లం వచ్చింది, దాన్ని రివర్స్ చేసి చూడండి, సొల్యూషన్ ఈజీగా దొరుకుతుంది.
రివర్స్ చేస్తే సొల్యూషన్.
రోజు నిద్ర లేవంగానే మనకంటూ మనము మినిమం ఒక గంట సమయం కేటాయించి, అందరూ అంటారు ఒక ముప్పై నిమిషాలు ఇరవై నిమిషాలు యోగా చేస్తే సరిపోతుందని, సరిపోదు.
హ్మ్.
ఇప్పుడున్న కాలానికి సరిపోదు. నేనైతే వన్ అండ్ హాఫ్ అవర్ చేయిస్తాను.
One and half hour.
One and half hour one and half సరిపోదు మరి, కావాలి మరి బాడీకి మరి అంత చేయిస్తాను.
Okay. Okay.
దానికి సిద్ధంగా ఉన్న వాళ్ళే వస్తారు.
హ్మ్.
ఏం మిగతా టైంలో మనం టైం అడ్జస్ట్ చేసుకోవాలి. ఆరోగ్యానికి మించిందా? ఆరోగ్యం బాగుంటేనే మనం ఏమన్నా చేయగలుగుతాం.
అవును.
అందంగా ఉండాలని, స్లిమ్గా ఉండాలని, యాక్టివ్గా ఉండాలని, ఎనర్జెటిక్గా ఉండాలని ఎంతోమంది కోరుకుంటారు. దాన్ని చేయడానికి మనం మొదలు పెట్టాలి కదా మరి.
అవును.
పొద్దున్నే లేవంగానే చక్కగా ఫ్రెష్ అయ్యామా వచ్చి యోగాలో కూర్చోవాలి. One one and half hour బాగా శరీరాన్ని ఎలా పిండి వదిలేయాలి అసలు. వన్ అవర్ చక్కగా ప్రాక్టీస్, ఆసనాస్, సూర్య నమస్కారాస్, క్రియాస్, different types of variations practice చేసేసామా, ప్రాణాయామ ధ్యానం చేసుకున్నాము.
హ్మ్.
వెళ్ళేటప్పుడు ఎలా ఎంత చక్కగా యాక్టివ్గా ఎనర్జెటిక్గా డే అంతా ఆ ఎనర్జీ అలా ఫ్లో అయ్యేలాగా చక్కగా యోగా చేసి వెళ్ళండి.
హ్మ్.
మీరు తీసుకున్న ఫుడ్ మీకు వంట పడుతుంది, ఎంత తినాలో బాడీ చెప్తుంది, చక్కగా వెయిట్ తగ్గుతారు. మనం తినే ఫుడ్లో రాంగ్ ఫుడ్ ఎంత తీసుకున్నా సరే మన బాడీ యాక్సెప్ట్ చేయదు. అప్పుడు యోగా చేసే వాళ్ళకి యాక్సెప్ట్ చేయదు.
హ్మ్.
ఇది నా కారం మరీ విపరీతమైన కారాలు తింటున్నారనుకోండి, వెంటనే తెలిసిపోతుంది, వెంటనే బాడీ యాక్సెప్ట్ చేయదు, లేదు మనకు ఇది సూట్ అవ్వదు అని చెప్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా మన మైండ్ సిస్టంలో కూడా చేంజ్ వచ్చి అవుట్ సైడ్ ఫుడ్కి కానీ వేరే క్రేవింగ్స్ కానీ కంట్రోల్ చేసుకోగలిగేంత శక్తి వస్తుంది.
ఓకే.
అలా మనల్ని మెల్లమెల్లగా మన శరీరాన్ని మనం నార్మల్ స్థితికి తీసుకురావగలుగుతాము. వెయిట్ తగ్గడానికి the best మార్గం యోగా అని చెప్తాను నేను.
ఓకే.
అది నేను నేను ఎన్నో వేల మందికి, లక్షల మందికి వాళ్ళకి సొల్యూషన్ దొరికి అది ఒక రీసెర్చ్ లాగా దాని మీదే ఫోకస్ చేయడం వల్ల తెలుసుకున్న విషయాలు ఇవన్నీ. ఏదో చదివేసి వచ్చేసిన విషయాలు కాదు, ప్రాక్టికల్గా ప్రూవ్ అయిన విషయాలు.
హ్మ్.
యోగా ఎప్పుడు ప్రూవ్డ్ సైన్స్ అంటారు దాన్ని. యోగా చేసే యోగాలో చేసే ఆసనాలు కావచ్చు, మంచి ఆహార పద్ధతులు యోగాతో పాటే అలవాటు అయిపోతాయి.
ఓకే.
బాగా యోగా చేసే వాళ్ళకి నువ్వు మీరు వద్దన్నా సరే ఖచ్చితంగా ఎనిమిది గంటలు నిద్ర వచ్చేస్తుంది, హ్యాపీగా పడుకుంటారు.
ఆ! ఓకే.
వేరే వేరే ఆలోచనలు ఏమీ ఉండవు, నెగిటివ్ థాట్స్, అదే మనం మాట్లాడుకుంటున్న స్ట్రెస్ ఇవన్నీ కూడా ఏమీ ఉండదు. పడుకున్నారా ఆ టైంకి చక్కగా నిద్ర వస్తుంది.
హ్మ్.
ఎర్లీ మనం హ్యాపీగా మెలకు వస్తుంది, ఫ్రెష్గా నిద్రలేస్తాం. ఇవన్నీ ఈ గుడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా మనకి ఏమవుతుందంటే మనలో ఉన్న నెగటివిటీని అంతా తీసేస్తుంది. ఎలిమినేషన్ బాగా జరుగుతుంది. బాడీ డీటాక్సిఫికేషన్, నిద్రలో డీటాక్సిఫికేషన్ బాగా జరుగుతుంది. ఎవరైతే బాగా నిద్రపోతారో వాళ్ళకి మంచిగా డీటాక్సిఫికేషన్ బాగా జరగడం వల్ల వెయిట్ తగ్గడం అనేది బాగా జరుగుతుంది. ఈ నేను బరువు ఎక్కువ ఉన్నాను, బరువు ఎక్కువ ఉన్నానని ఈ ఆలోచనలతోటి ఆ స్ట్రెస్ని ఎక్కువ పెట్టేసుకోవడం వల్ల బరువు తగ్గడం లేదు. ఎన్నైనా చేయండి మీరు, ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే వెయిట్ ఉన్నాను అన్న ఆలోచనని పెద్ద కొండ నెత్తి మీద పెట్టుకోవడం వల్ల బరువు తగ్గడం లేదు.
ఓకే.
రిలాక్సింగ్గా లేదు, నేను ఆరోగ్యానికి సంబంధించిన మంచి పనులు చేస్తున్నానని చెప్పి మొదలు పెట్టండి, బరువు ఈజీగా తగ్గుతారు. నేను కొన్ని టిప్స్ చెప్తూ ఉంటాను యోగా చేసే వాళ్ళకి, బరువు తగ్గాలి అనుకుంటే కింద కూర్చొనే తినండి, డైజెషన్ పవర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. బాగా డైజెషన్ జరిగింది అంటే మెటబాలిజం బాగా పెరుగుతుంది. మెటబాలిజం బాగా ఉంది అంటే ఫ్యాట్ స్టోర్ అవ్వదు, ఫ్యాట్ లాస్ ఎలిమినేషన్ బాగా జరుగుతుంది. కింద కూర్చొని తినండి. సెకండ్ థింగ్, బాగా నమిలి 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 తినండి. ఎంత బాగా నమిలి తింటామో ఇక్కడే ఫిఫ్టీ పర్సెంట్ అయిపోవాలి. అందులో న్యూట్రిషన్స్ అంతా కూడా మనకు బాగా బాడీకి పడుతుంది.
ఓకే
ఓకే సెకండ్ థింగ్, మనం ఇంత బాగా నమిలి తినడానికి టైం పడుతుంది కదా, పొట్ట కూడా ఎక్కువ తినదప్పుడు సాటిస్ఫై అవుతుంది అనమాట బాడీ, మైండ్. ఆ బాడీకి మనకు ఆ టేస్ట్ అంతా కూడా చక్కగా తెలుస్తుంది కాబట్టి ఫుల్ఫిల్మెంట్ లాగా అనిపిస్తుంది, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది.
ఫుల్ఫిల్మెంట్ లాగా
అదొకటి. తర్వాత నేను అన్నిటికంటే ముందు ఫస్ట్ నుంచి చెప్తున్నాను, నిద్ర. మంచి నిద్ర చాలా చాలా ఇంపార్టెంట్. నీళ్లు తాగేటప్పుడు కూడా చక్కగా కూర్చొని చక్కగా చూ చేస్తూ తాగండి. మన సలైవాలో ఉన్న హెల్తీ ప్రాపర్టీస్ అన్నీ కూడా వాటర్లో మిక్స్ అయ్యి అదే ఆల్కలైన్ వాటర్ లాగా మారి మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని అంతా తీసేసి బాడీ సిస్టమ్ని బాగా రిపేర్ చేస్తుంది. అంత గ్రేట్ ప్రాపర్టీస్ ఉంటాయి మన సలైవాలో. అది బాగా మిక్స్ అవ్వాలి అంటే బాగా నమిలి తినాలి, మెల్లగా నీళ్లు తాగాలి. ఈ చిన్న చిన్న టిప్స్ కనుక మనం ఫాలో అవుతూ కనుక లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకున్నామంటే వెయిట్ తగ్గడం చాలా సులభం.
మ్యామ్, ప్రాబ్లం అక్కడే ఉంది, సొల్యూషన్ కూడా అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంది.
Done ma'am, thank you so much.
Yes ma'am.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.